హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఇందాక మన బీజేపీ కొత్త రథసారథి రామచంద్రరావు అన్నగారు ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాట ఏంటి అంటే, వార్తా ఛానళ్ల పైన దాడులను ఖండిస్తున్నాము, బీజేపీ తరఫున వార్తాపత్రికల పైన, మీడియా ఛానళ్ల పైన జరిగేటువంటి దాడిని ఖండిస్తున్నాము అని. అన్నగారు, మన పార్టీలో ఉన్నటువంటి ఒక కార్యకర్త అయినటువంటి గిరీష్ దారమోని గారి పైన దాడి జరిగితే ఎందుకు ఎవరు స్పందించలేదు? అంటే ఆయన మీడియా ఛానల్ కాదా? మొన్న మహా న్యూస్ పైన కూడా దాడి జరిగింది కదా, అప్పుడు ఎందుకు స్పందించలేదు? అది మీడియా కాదా? కేవలం RadhaKrishna గారి పైన, ఏబిఎన్ ఛానల్ పైన దాడి చేస్తాము అన్నందుకే మీరు ఇంత బాగా స్పందిస్తున్నారా? మీరు పగ్గాలు తీసుకొని తిప్పి తిప్పి కొడితే వారం అవ్వలేదు. బీజేపీ శ్రేణులన్నీ డల్లుగా ఉన్నాయి, ఏమీ చేయలేని పరిస్థితుల్లో నెక్స్ట్ ఏంది, మన భవిష్యత్ ఏంది అన్న ఆలోచనలో అయోమయ పరిస్థితుల్లో బీజేపీ శ్రేణులు ఉంటే మీరెళ్ళి మీడియా ఛానల్ ప్రొటెక్ట్ చేస్తారా? అంటే ఆయన ఏ వార్త పడితే ఆ వార్త రాయొచ్చా? ఇష్టం వచ్చిన తమ్నేల్స్ పెట్టుకోవచ్చా? ఒకసారి చూడండి, ఆయన రాసే వార్తలు చూడండి. రకరకాల మనుషుల్ని రకరకాలుగా అక్కడ ఇంత ఉంటే ఆయన ఇంత పెద్దగా చేసి చూపిస్తాడు. మా అమ్మాయి కనిపించట్లేదు అని పుసుక్కని ఏ తల్లి చెప్తే వాళ్ళ అమ్మాయి లేచిపోయిందట అని రాసేస్తాడు. పలానా అబ్బాయి అక్కడ నుండి వస్తున్నాడు అంటే అరే పలానా అమ్మాయి ఆ పక్కింటి ఆవిడతో లేచిపోయిందట అని రాస్తాడు. ఆయన వార్తలన్నీ ఇలాగే ఉంటాయి. ఆయన ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళని అన్నాడు అని కాదు అక్కడ. ఆయన ఎవరినన్నా కూడా ఆయన రాసిన వార్త గనక నిజమైతే ఆయన ప్రూవ్ చేసుకుంటాడు కదన్నా, మనకేం అవసరం? మీరు చేయాల్సిన పని ఏంది? మీరు బీజేపీని అధికారం మీరు బీజేపీని అధికారంలోకి తీసుకురావాలా? బీజేపీ శ్రేణుల్లో జోష్ నింపాలా? మన రాజాసింగ్ అన్న అలిగిండు, రాజాసింగ్ అన్నతో మాట్లాడండి, ఆయన మెప్పించండి. మన ఈటలన్న డల్ అయిపోయిండు, ఈటలన్నతో మాట్లాడండి, ఆయన మెప్పించండి. అరవింద్ అన్న మీరు పగ్గాలు తీసుకుంటున్నప్పుడు కూడా రాలేదు, అరవింద్ అన్నతో మాట్లాడండి. కార్యకర్తలు చాలా మంది డల్లుగా ఉన్నారు, వాళ్ళందరినీ పిలిపించేసి వాళ్ళతో చిన్నగా గెట్ టుగెదర్ ఒకటి పెట్టుకోండి, వాళ్ళలో జోష్ని నింపండి. ఇది వదిలేసి దారుణం అయిపోయింటే మనకెందుకన్నా? ఒకవేళ మీరు స్పందించాలి అనుకుంటే మొట్టమొదట ఛానల్ పైన దాడి జరిగిన రోజే మీరు స్పందించాలి. ఆ రోజు ఖండించలేదు, ఆ రోజు మన వాళ్ళే సపోర్ట్ చేశారు. గిరీష్ దారమోని గారితో స్టార్ట్ అయ్యింది, మహా న్యూస్ పైన అయిపోయింది, నెక్స్ట్ ఏబిఎన్ అంటున్నారు. కానీ ఒక్కడిద్దరిని తంతేనే ఎదవ వార్తలు రాయడాలు, ఎదవ నాటకాలు ఆడాలు అన్నీ తగ్గిపోతాయి అన్న. మీరు ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్నది మన బీజేపీ శ్రేణులు, మన తమ్ముళ్ళ మాట. ఈ రోజు నేను విన్నాను ఇందాక, అన్నగారు ఎందుకు స్పందించారు, మనకేం అవసరం అసలు బీజేపీకి ఉన్న ఏబిఎన్కి ఏం సంబంధం అని. జెన్యున్గా మన పని మనం చేసుకుంటూ పోతే నచ్చినోడు వాడే వస్తాడు, వాడికి న్యూస్ కావాలి కదా.
అక్కడ గోరంతుంటే వాడు కొండంత చేసి రాస్తాడు. చిన్న ఇష్యూలను పెద్దగా చేస్తారు. లేని పంచాయతీలన్నీ పెడతా ఉంటారు వాళ్ళ హైప్ కోసం అని, వాళ్ళ రేటింగ్ కోసం అని లేని పంచాయతీలన్నీ తీసుకొచ్చి పెడతారు రాజకీయాల్లో. అందుకే పార్టీలో వాళ్ళు వస్తారు, తంతారు. నేనేదో ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని సమర్థిస్తున్నానని కాదు, నోరున్నోడు వాగుతున్నాడు, బలం ఉన్నోడు తంతున్నాడు. తెలంగాణలో అదే నడుస్తుంది, ఇప్పటి వరకు అదే నడుస్తుంది. కానీ అదే కంటిన్యూ కానీ ఇంకొకటి ఫేక్ వార్తలు రాయాలంటే భయపడతాడు. లేదు వాళ్ళు ఫేక్ వార్తలు రాసినా కూడా కోర్టు నుండి పోవాలి, లీగల్గా చూసుకోవాలి, లీగల్గా యాక్షన్ తీసుకోవాలి, లీగల్గానే యాక్షన్ తీసుకోవాలి. ఒక అడ్వకేట్ లాగా చెప్తున్నాను నేను, అది కరెక్ట్ కాదు అని మీరు అంటారా? అది దేవని చెప్పాలి కదా. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు మీరు స్పందిస్తున్నారు? మీరు స్పందించడం వల్ల పార్టీకి ప్లస్ కంటే మైనస్ ఎక్కువ జరుగుతుందన్న. అందరం మీ దగ్గరికి వచ్చి చెప్పుకోలేము కదా. తెలంగాణలో మీరు స్పందించాల్సిన సందర్భాలు చాలా ఉన్నాయి, మీరు స్పందించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, మీ నోటి నుండి రావాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, మేము వినాల్సినవి చాలా ఉన్నాయి. బరువు బాధ్యతలు కూడా మీ పైన చాలా ఉన్నాయి. ముందు వాటి నుండి ఎట్లా బయటపడాలా, వాటిని ఎట్లా మొయ్యాలా, మన పార్టీలో అంతర్గతంగా ఉన్న సమస్యలని ఎట్లా సాల్వ్ చేసుకోవాలా అని ఆలోచించాలి. ఎవడు ఏబిఎన్, ఎవడు RadhaKrishna, ఆయనకు బీజేపీతో ఏం సంబంధం? ఎవడో పోయి ఎవరినో కొడితే, వాడు ఎవడో బీఆర్ఎస్ వాడు పోయి ఏబిఎన్ని కొడితే మధ్యలో మీరెందుకు స్పందిస్తున్నారు? మీ ఇంటెన్షన్ ఏంది? ఇది నా మాట కాదు, చాలా మంది కార్యకర్తల మాట. మనకు అవసరం లేని విషయం కదా. ఆయన మన గురించి మనం మాట్లాడిండా? పోనీ మనం ఇదివరకు ఎవరిని కొట్టకుండా ఎవరిని ముట్టుకోకుండా ఆ దారి మొదలుపెట్టిందే మనం కదన్నా. మనం దారి వేసినాము, అదే దారిలో అందరు పోతున్నారు. కానీ రైట్, అది కరెక్ట్ వే అన్న. కానీ తనని నాలుగు అన్ని ఒకసారి వీపలిగితే చూసారా, పొద్దున్న లేసరికి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకున్నాడు ఆఫీస్ ముందు. ఆ మాత్రం భయం ఉందనుకోండి, నెక్స్ట్ టైం తమ్నేల్ రాసేటప్పుడు బాబోయ్ ఫేక్ న్యూస్ రాస్తున్నా వీపు పలుకుద్ది అన్న భయం ఉంటుంది బాడీలో. జర్నలిస్టులే గనక వాస్తవాలను బయటపెట్టి వాళ్ళ రేటింగ్ కోసం అని ఫేక్ న్యూస్ క్రియేట్ చేయకుండా ఉంటే నాలాంటి వాళ్ళు బయటకు వచ్చి మా గొంతులు వినిపించాల్సిన అవసరం ఉండదు అన్న, వాళ్ళే వినిపిస్తారు. వాళ్ళు నిజాలు మాట్లాడట్లేదని నాలాంటి వాళ్ళు బయటకు వచ్చారు. అలాంటిది ఈ రోజున మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అంటే అంటే ఫేక్ న్యూస్ కంప్లీట్గా బీజేపీ వాళ్ళు రాయించినారా, బీజేపీ వాళ్ళు ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు అన్నది ఇందాక తమ్ముడు బీఆర్ఎస్ కార్యకర్త నోటి మాట వింటుంటే నిజమేనేమో అనిపించింది. ఇన్నిసార్లు దాడులు జరిగినప్పుడు మన వాళ్ళు ఎవరు స్పందించలేదు. ఇప్పుడు ఏబిఎన్ అనగానే మీరు ఎందుకు స్పందించారు? దయచేసి ఇలాంటి పనికిరాని విషయాల గురించి మీరు స్పందించకండి. అనవసరంగా మీ వాల్యూ, పార్టీ వాల్యూ తగ్గించకండి. మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది కార్యకర్తలు ఉన్నాము. మీకు ఉండాల్సిన గోల్ ఒకటే, తెలంగాణలో మన ప్రభుత్వం రావాలా, దానికోసం ఏం చేసాము, ఏం చేయాలా, ఎట్లా చేయాలా అన్నది మాత్రమే ఆలోచించండి. కానీ ఈ విషయంలో ఏబిఎన్లో వచ్చే వార్తలు, RadhaKrishna గారి మాటలు నేను చాలా చూశాను. అంతెందుకు, అప్పుడెప్పుడు మా సంజయ్ అన్ననే అన్నాడు కదా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటా అని ఎంత ట్రోల్ చేశారు దాన్ని. ఆయన ఆ రోజు అన్న మాట్లా ఆ రోజు అనే మాట్లాడింది ఏంది, వాళ్ళ డాడీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అంటే బాబాయ్ టీచర్ అన్నమాట అని చెప్పినారు. దాన్ని పట్టుకొచ్చి ఇరిగేషన్ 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 అని చెప్పి ఎంత స్ప్రెడ్ చేసి పరువు తీసిండు. ఇట్లా జనాలన్నీ డమ్మీలను చేస్తూ పోతాడు ఆయన మీడియాని వాడుకొని. అందుకే ఆయన ఇవి పలుగొట్టాలి అనుకున్నారు. పలుగొడుతుంటే చూస్తూ ఉండండి అంతే. అనవసరంగా అలాంటి వాడికి సపోర్ట్ చేసి మన పరువు తీసుకోవద్దు. నాకు పర్సనల్గా కూడా మా రామచంద్రరావు అన్నగారు, అదే అండి మా బీజేపీ అధ్యక్షుడు, RadhaKrishna గారికి సపోర్ట్ చేయడం కానీ, ఏబిఎన్ ఏబిఎన్ ఛానల్కి సపోర్ట్ చేయడం కానీ ఇంత కూడా నచ్చలేదు. ఒకవేళ సపోర్ట్ చేయాలి అనుకుంటే మొదటి నుండి సపోర్ట్ చేసుకుంటూ వస్తే బాగుండేది. Thank you.